Welcome to S R seven T V news. రైతు గ్రామాల భూ సమస్యల పరిష్కార కోసమే రెవెన్యూ సదస్సులు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రంలోని భూ సమస్యలతో అల్లాడుతూ ఉన్న రైతులు గ్రామాల్లోని ప్రజల భూ పరిష్కార కోసం ప్రవేశపెట్టిందే రెవెన్యూ సదస్సులు. ఈ కార్యక్రమాన్ని సత్యవేడు నియోజకవర్గంలోని ప్రజలందరూ, ముఖ్యంగా భూ సమస్యలతో కష్టపడుతున్నటువంటి రైతులకు పరిష్కార దిశగా ముందుకెళ్లేందుకే రెవెన్యూ సదస్సులు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడు మండలి పరిధిలోని పెద్ద దీపాకం రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా తప్పకుండా దాన్ని పట్టాయమన్నారు. అలాగనే మొన్న కూడా నేను టీఆర్ఎస్ మీటింగ్ లో ఇప్పుడు మౌల్యం మౌర్యం వచ్చేసింది. అది కూడా ఆమెకు కూడా నేను స్పెసిఫిక్గా చెప్పాను. ఇప్పుడున్న కలెక్టర్ గారికి చెప్పాను, అప్పుడున్న కలెక్టర్ చెప్పాము. అది తప్పకుండా అది చేయగలిగితే మనం మంచి పేరు వస్తుంది మన కాన్స్టిట్యూన్సీ, మన సత్యవేడు ప్రాంతం వారికి. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఎవరైనా ఉండవచ్చు. మన ప్రాంతం సత్యవేడులో ఈ భవనాలు కొంచెం తక్కువ మనకు. ఎవరికైనా ఆఫీసు రావాలన్నా కూడా అడవి ఎంఆర్ ఆఫీస్ కూడా లేకుండా గతంలో మూడు తొంభై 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 లక్షలకి ఎస్టిమేట్ వేసి కడాన టెండర్ వచ్చేటప్పుడు నిలిచిపోయింది. నారాయణవనం కానీ, అలాగే నాగలాపురం కానీ, సత్యవేడు కానీ. అది కూడా ఆ ముఖ్యమంత్రి దృష్టికి మొన్న ఎయిర్పోర్ట్కి వచ్చి మన సీసీటీకి వచ్చినప్పుడు ఇచ్చాను. అవి కానీ, రోడ్లు కానీ, ఆ ప్రాజెక్టులు కానీ, ఇవన్నీ కూడా మనం దీన్ని త్వరితగతిన పూర్తి చేసుకుని మన ప్రాంతానికి, మన ప్రాంత అభివృద్ధి చేయడానికి అందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేసి ముందుకెళ్దాం. తప్పకుండా మన ప్రాంతం సత్యవేడు ప్రాంతం ఒక పక్క శ్రీ సిటీ ఉన్నా మొన్న అపోలో వాళ్ళ దగ్గర చెప్తే గురుకుల పాఠశాలకు కూడా ఆ షెడ్ నిర్మాణం చేసి ఆ టాయిలెట్ చేశారు. అలాంటి ఉంటే ఇంతకుముందు ఇక్కడ కూడా ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ఆ రోజు సర్పంచ్ గారు, ఇది మనం ఉన్న రోజులు మన గ్రామానికి మంచి చేయడానికి, మనం ఉన్న రోజులు మన పేదవారికి సహాయం చేయడానికి, మనం ఉన్న రోజులు ఏ రైతులకైనా ఏ ఇబ్బంది లేకుండా, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేసుకోండి. అనవసరంగా పోలీస్ స్టేషన్ తిరిగి, ఎంఆర్ఓ తిరిగి నష్టపోకుండా అభివృద్ధి పథకం నడుస్తారని ఆశిస్తూ మనకున్న అది కూడా ఎంఆర్ దృష్టి ఎందుకు చెప్తానంటే అది మన సబ్జెక్టు. బతికినాళ్ళు బతికి మరణించిన తర్వాత మనందరూ పోయి గ్రామ స్థలం పోయి శ్మశానం నిలుచుకుంటే ప్లేస్ లేకుండా, పూర్తి లేకుండా, కొంతమంది రోడ్డు లేకుండా, కొంతమంది చెరువు తోట పైన వరి పైన తీసుకుపోతారు బాడీని. ఇలాంటిది కలగకూడదు.
ఆ ఏసీలో ఉన్నా పెద్ద పెద్ద భవనాలు ఉన్నా సరిపోయిన తర్వాత మనం చూడడానికి కూడా రాని పరిస్థితులు ఇబ్బంది పడతారు. ఇవి ఇలాంటిది దృష్టిలో పెట్టుకుని ఎంఆర్ఓ గారు మన మండలంలో ఎక్కడెక్కడ శ్మశానం కావాలనో, ఎక్కడైతే రోడ్డు కావాలనో ఇది కూడా చేయాలని ఒక పక్క రేషన్ కార్డు, ఒక పక్క పెన్షన్స్, ఇంకో పక్క వికలాంగుల పెన్షన్స్ నిలిచిపోయిన దాన్ని అన్ని కూడా కొన్ని కారణాల వల్ల నిలిచిపోయింది. కారు ఉన్నా లేకపోతే వాళ్ళ ఆస్తి ఉన్నా అలాంటిది పేదవారు ఉన్నారు కూడా పాపం కారు ఉందని చెప్పి వాళ్ళు కూడా పెన్షన్స్ రాలేని పరిస్థితులు ఉండింది. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పక్షపాతం లేకుండా మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులందరినీ కూడా మొన్న మన విద్యాశాఖ తరఫున లోకేష్ బాబు గారు ఒక కార్యక్రమం పెట్టారు. భోజనం ఒక పండుగ వాతావరణం లాగా నేను కూడా అంటే అన్ని స్కూల్ తిరిగేవాడిని. అది పన్నెండు గంటలకు అన్నారు కాబట్టి సత్యేడు కూడా రావాల్సిన సందర్భాలు నిలిచిపోయాను. భోజనాలు కానీ అది ఏర్పాట్లు కానీ ఒక మంచి విద్యా సంస్థలు అంటే తల్లిదండ్రులతో పిలిచి పిలిచి తల్లిదండ్రులు కూర్చోబెట్టుకుని తల్లిదండ్రులు మనము పిల్లలు ప్రజాప్రతినిధులు అందరూ కూడా భోజనం చేయాలనేటువంటి ఆలోచనతో మంచి కార్యం చేసే రాష్ట్రం అంతా ఒక ప్రాంతం కాదు. ఎలా పెడతారు భోజనం అని నేను మొన్న గురుకుల పోయినా ఆడలో భోజనం చేశా. మనం గతంలో ఎలా భోజనం చేశాము, ఇప్పుడు ఎలా ఉంది, ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారు, ఎందుకు తల్లిదండ్రులు పిలుస్తున్నారు, మన బిడ్డలు పెట్టే భోజనం బాగు.